మీరు చేసినటువంటి అరాచకం చూస్తే సిగ్గుతో తలదించుకోవాల్సి అనిపిస్తూ ఉంది. కోట్లాది మంది హిందూ భక్తులు తినేటువంటి ఈ నెయ్యి కుంభకోణంలో ఉద్యోగులు చేసినటువంటి ఉద్యోగులు మీరు ఇరికించింది దేనికోసము? ఒక ఆయన అయితే యాభై గ్రాముల వెండి డాలర్ ఐదు వేల రూపాయలు విలువ చేస్తుంది, దానికోసం కక్కుర్తి పడి ఉన్నాడు. ఇంకొక ఆయన అయితే పద్దెనిమిది వేల రూపాయలు క్యాష్ తీసుకున్నాడు, రెండు వేల రూపాయలు ఫోన్పే, రెండు వేల రూపాయలు కూడా కక్కుర్తిపడి నెయ్యి కుంభకోణానికి పాల్పడి ఉన్నారు. ఇంకొక ఆయన అయితే శాంసంగ్ సెల్ ఫోన్కి దానికోసం కుంభకోణం కక్కుర్తిపడి కల్తీ నెయ్యి కుంభకోణానికి పాల్పడ్డారు. నీ సమీప బంధువు ఒక ఆయన ఉన్నాడు దీంట్లో, ఆయన అయితే మరీ దారుణం. ఒక ఇరవై ఐదు వేల రూపాయలు విలువైనటువంటి సెల్ ఫోన్ కోసం కక్కుర్తిపడి ఆయన కల్తీ నెయ్యి కుంభకోణానికి. ఈ ఇచ్చినటువంటి రిపోర్ట్లో చూస్తే సిగ్గుపడాలయ్యా. It is submit that the investigation reveals that the deputy E O warehouse T T D Tirupati from two thousand nineteen to two thousand twenty he demanded and accepted undue advantage of eighteen thousand hundred rupees in cash on two thousand through GPay. Google పేలో కూడా మీరు డబ్బులు దోచుకొని, ఇంత పెద్ద ఎత్తున దోచుకుని దాదాపు పదకొండు మంది ఉద్యోగస్తులు వాళ్ళని భయపెట్టారో బలవంతం చేశారో ఏం చేశారో తెలియదు, కానీ వాళ్ళ దగ్గర ఈ నేరాలు చేయించి పచ్చిగా గూగుల్ పే ద్వారా ఆధారాల ద్వారా ద్వారా ఈ యొక్క నెయ్యి కంపెనీల నుండి డబ్బులు దోచుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి బుకాయిస్తున్నాడు. కనీసం ఒక్క చుక్క పాలు కూడా సేకరించినటువంటి డైరీల దగ్గర నుండి మీరు డబ్బులు దోచుకొని పాలు సేకరించి నెయ్యి పాలు కూడా సేకరించినట్టు సంస్థల దగ్గర నుండి లక్షలాది లీటర్లు నెయ్యి స్వ సేకరించి ఈరోజు మీరు శుద్ధపూసలాగా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నాడు కరు మన జగన్మోహన్ రెడ్డి ఏమని, మా బాబాయికి ఏమీ తెలియదు, వైవి సుబ్బారెడ్డి చాలా మంచోడు, అటువంటి వ్యక్తిని పొలిటికల్గా టార్గెట్ చేసి మీరు మాట్లాడుతున్నారు అంటాడు. నేను అడుగుతున్నా కరుణాకర్ రెడ్డి, హైకోర్టు లేవదీసినటువంటి దాదాపు ఇరవై ఎనిమిది అంశాలు, ఇరవై ఎనిమిది ప్రశ్నల్ని హైకోర్టు లేవదీసింది. ఈ ఇరవై ఎనిమిది ప్రశ్నల్లో ఇరవయో ప్రశ్న, the chairman alone signed the resolution number one fifty nine granting approval to the gifts made by accused and his wife. The T T D official certified that there was no other record relating the said resolution and the said fact was underlined in the certificates dated fourteen ten two thousand twenty-five. The chairman alone signed the resolution number one fifty-nine. అంటే చైర్మన్ మీ బాబాయ్ కాదా ఆ రోజు? మీ చైర్ మీ బాబాయ్ చైర్మన్ ఉన్నప్పుడు అతడు ఒకడే సంతకం పెట్టాడు ఈ గిఫ్ట్ డీడ్ని యాక్సెప్ట్ చేసేటువంటి రెజల్యూషన్ పైన, ఎందుకు మిగతా సభ్యులు పెట్టలేదు అని హైకోర్టే ప్రశ్నించింది.